ఓం శాంతి. మురళీ తేదీ 2 సెప్టెంబర్ 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈశ్వరుడు సర్వవ్యాపి కారు. వారు మా తండ్రి అని మీకు ఏ విధంగా నిశ్చయం ఉందో అలాగే ఇతరులకు కూడా అర్థం చేయించి నిశ్చయం ఏర్పరచండి. ఆ తరువాత వారి అభిప్రాయాన్ని వ్రాయించుకోండి. ప్రశ్న: బాబా తమ పిల్లలను వేరెవ్వరూ అడగలేని ఏ విషయాన్ని అడుగుతారు? జవాబు: బాబా పిల్లలను కలుసుకున్నప్పుడు, పిల్లలు మీరు ఇంతకుముందు ఎప్పుడైనా కలుసుకున్నారా అని అడుగుతారు. ఏ పిల్లలైతే అర్థం చేసుకున్నారో వారు వెంటనే అవును బాబా, మేము 5000 సంవత్సరాల క్రితం కూడా మిమ్మల్ని కలుసుకున్నాము అని అంటారు. ఎవరైతే అర్థం చేసుకోరో వారు తికమక పడతారు. ఇటువంటి ప్రశ్నను అడిగే వివేచన ఇంకెవ్వరికీ ఉండదు. తండ్రియే మీకు మొత్తం కల్పం యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు అనంతమైన ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తారు. ఇక్కడ మీరు తండ్రి ముందు కూర్చున్నారు. మేము శివబాబా వద్దకు వెళ్తున్నాము. వారు బ్రహ్మరథములోకి వచ్చి మాకు స్వర్గవారసత్వాన్ని ఇస్తున్నారు. మేము స్వర్గములో ఉండేవారము. ఇప్పుడు మళ్ళీ 84 జన్మల చక్రాన్ని తిరిగి నరకములోకి వచ్చి పడ్డాము అని ఇంటి నుండి బయలుదేరేటప్పుడే మీరు ఇటువంటి ఆలోచనలతో వస్తారు. ఇంకే సత్సంగంలోనూ ఎవరి బుద్ధిలోనూ ఈ విషయాలు ఉండవు. మనం శివ బాబా వద్దకు వెళ్తామని, వారు ఈ రథములోకి వచ్చి చదివిస్తారని మీకు తెలుసు. వారు ఆత్మలైన మనల్ని తమ తోడుగా తీసుకువెళ్లేందుకు వచ్చారు. అనంతమైన తండ్రి నుండి తప్పకుండా అనంతమైన వారసత్వమే లభించాలి. నేను సర్వవ్యాపిని కాను అని తండ్రి అర్థం చేయించారు. పంచవికారాలే సర్వవ్యాపి. మీలో కూడా పంచవికారాలు ఉన్నాయి. కావుననే మీరు మహాదుఃఖితులుగా అయ్యారు. ఇప్పుడు ఈశ్వరుడు సర్వవ్యాపి కారు అనే అభిప్రాయాన్ని తప్పకుండా వ్రాయించాలి.
ఈశ్వరుడైన తండ్రి సర్వవ్యాపి కారు అన్న నిశ్చయము మీకు పక్కాగా ఉంది. తండ్రి ఉన్నతోన్నతమైన వారు, ఉన్నతోన్నతమైన శిక్షకుడు మరియు గురువు కూడా. వారు అనంతమైన సద్గతి దాత. వారే శాంతిని ఇచ్చేవారు. ఇంకెక్కడా ఇలా ఏం లభిస్తుంది అన్న ఆలోచనను ఎవరూ చెయ్యరు. కేవలం కర్ణరసంతో రామాయణము, గీత మొదలైన వాటిని వింటారు. బుద్ధిలో అర్థమేమీ లేదు. ఇంతకుముందు మనం పరమాత్మ సర్వవ్యాపి అని అనేవారము. అది అసత్యమైనది అని ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తారు. ఇది చాలా పెద్ద గ్లాని విషయము. కావున ఈ ఒపీనియన్ కూడా ఎంతో అవసరం. ఈ రోజుల్లో మీరు ఎవరితోనైతే ఒపీనియన్ మొదలైనవి వ్రాయిస్తారో వారు బ్రహ్మకుమారీలు మంచి పని చేస్తున్నారు, చాలా బాగా అర్థం చేయిస్తున్నారు, ఈశ్వరుని పొందేందుకు దారి చూపిస్తున్నారు అని వ్రాస్తున్నారు. దీనివల్ల మనుషుల హృదయంపై కేవలం మంచి ప్రభావం పడుతుంది. కానీ ప్రపంచమంతటిలో ఈశ్వరుడు సర్వవ్యాపి అని ఏదైతే అంటున్నారో అది చాలా పెద్ద పొరపాటు అన్న అభిప్రాయాన్ని ఎవ్వరూ వ్రాయరు. ఈశ్వరుడు తండ్రి, శిక్షకుడు, గురువు. ముఖ్యమైన విషయం ఒకటేమో ఇది. ఇంకొకటి వీరు అర్థం చేయించే దానిని బట్టి మేము గీతా భగవానుడు కృష్ణుడు కాదు, భగవంతుడు అని మానవులను లేక దేవతలను అనజాలరు. భగవంతుడు ఒక్కరే, వారు తండ్రి. ఆ తండ్రి ద్వారానే సుఖ శాంతుల వారసత్వం లభిస్తుంది అని అర్థం చేసుకున్నాము అన్న ఒపీనియన్ను తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఏ ఒపీనియన్లు అయితే తీసుకుంటున్నారో అవి పనికొచ్చేవి కావు. ఇక్కడ చాలా మంచి శిక్షణ ఇస్తున్నారు అని వ్రాస్తారు. కానీ ముఖ్యమైన విషయం ఎందులోనైతే మీ విజయం జరగనున్నదో దానిని గూర్చి వ్రాయించండి. ఈశ్వరుడు సర్వవ్యాపి కాడు అని బ్రహ్మకుమారీలు సత్యం చెప్తున్నారు. వారు తండ్రి, వారు గీతా భగవానుడు. తండ్రి వచ్చి భక్తి మార్గం నుండి విడిపించి జ్ఞానముని ఇస్తారు అని వ్రాయించాలి. పతిత పావని నీటి గంగ కాదు. ఒక్క తండ్రియే పతిత పావనుడు అనే ఒపీనియన్ కూడా ఎంతో అవసరం. ఇటువంటి అభిప్రాయాలను ఎప్పుడైతే వ్రాస్తారో అప్పుడే మీ విజయం జరుగుతుంది. ఇప్పుడు ఇంకా సమయం పడుతుంది. ఇప్పుడు మీ సేవ ఏదైతే జరుగుతుందో
Incoming voice call from HYD Kumar Anaya.
ఇంత ఖర్చు ఏదైతే జరుగుతుందో దానిని పిల్లలైన మీరే ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. బయట వారికైతే ఏమీ తెలియదు. మీరే మీ తనువు, మనస్సు, ధనములతో ఖర్చు చేసి మీ కొరకు రాజధానిని స్థాపించుకుంటారు. ఎవరు చేస్తారో వారు పొందుతారు. ఎవరైతే చెయ్యరో వారు పొందరు కూడా. కల్పకల్పము మీరే చేస్తారు. మీరే నిశ్చయబుద్ధి కలవారిగా అవుతారు. బాబా తండ్రి, శిక్షకుడు మరియు గీతా జ్ఞానమును కూడా వారు యథార్థ రీతిగా వినిపిస్తారు అని మీరు అర్థం చేసుకున్నారు. భక్తి మార్గంలో గీతను వింటూ వచ్చారు, కానీ రాజ్యమునైతే పొందలేరు. ఈశ్వరీయ మతము నుండి మారి అసురీ మతము ఏర్పడింది. నడవడిక పాడైపోతూ పతితులుగా అయిపోయారు. కుంభమేళాలోకి ఎంతమంది మనుష్యులు కోట్ల లెక్కలో వెళ్తారు. ఎక్కడెక్కడైతే నీరును చూస్తారో అక్కడకు వెళ్ళిపోతారు. నీటి ద్వారానే పావనముగా అయిపోతాము అని భావిస్తారు. ఇప్పుడు నీరైతే అనేక చోట్ల నదుల నుండి వస్తూ ఉంటుంది. దాని ద్వారా ఎవరైనా పావనంగా అవ్వగలరా? నీటిలో స్నానం చేయడం ద్వారా మనం పతితుల నుండి పావనులుగా అయ్యి దేవతలుగా అయిపోతామా? ఎవరూ పావనులుగా అవ్వలేరని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇదొక పొరపాటు. కావున ఈ మూడు విషయాలపై అభిప్రాయాలను తీసుకోవాలి. ఇప్పుడు కేవలం సంస్థ బాగుంది అని అంటారు. దాని ద్వారా అనేక మందిలో బ్రహ్మకుమారీలు మాయ చేస్తారు, ఎత్తుకుపోతారు అనే భ్రాంతులు ఏవైతే నిండి ఉన్నాయో ఆ ఆలోచనలు దూరం అయిపోతాయి. ఎందుకంటే ఈ శబ్దమైతే ఎంతగానో వ్యాపించి ఉంది కదా. ఇతడికి 16,108 మంది రాణులు కావాలి, అందులో 400 మంది లభించారు అని విదేశాల వరకు ఈ శబ్దం వెళ్ళింది. ఎందుకంటే ఈ సమయంలో సత్సంగంలోకి 400 మంది వచ్చేవారు. ఇతడికి 16,108 మంది రాణులు కావాలి, అందులో 400 మంది లభించారు అని విదేశాల వరకు ఈ శబ్దం వెళ్ళింది. ఎందుకంటే ఆ సమయంలో సత్సంగంలోకి 400 మంది వచ్చేవారు. ఎంతోమంది విరోధించారు, పికెటింగ్ మొదలైనవి కూడా చేసేవారు. కానీ తండ్రి ముందు ఎవరిది నడవజాలదు.
ఈ ఇంద్రజాలికుడు ఎక్కడి నుండి వచ్చాడు అని అందరూ అనేవారు. ఆ తర్వాత అద్భుతం చూడండి. బాబా కరాచీలో ఉండేవారు. ఈ గుంపంతా పరస్పరం కలుసుకుని తమకు తామే అన్నీ వదిలి వచ్చేశారు. తమ ఇంటి నుండి ఎలా పారిపోయారో ఎవరికీ తెలియదు. ఇంతమంది ఎక్కడికి వెళ్ళి ఉంటారు అన్న ఆలోచన కూడా చేయలేదు. మళ్ళీ వెంటనే ఒక బంగ్లాను తీసుకున్నారు. కావున ఇది ఇంద్రజాలిక విషయమే కదా. వీరు ఇంద్రజాలికులు అని ఇప్పుడు కూడా అంటూ ఉంటారు. బ్రహ్మకుమారీల వద్దకు వెళ్తే మళ్ళీ తిరిగి రారు, వీరు స్త్రీ పురుషులను సోదరి సోదరులుగా చేసేస్తారు అని అంటారు. దాంతో ఎంతోమంది రానే రారు. ఇప్పుడు మీ ప్రదర్శిని మొదలైన వాటిని చూసి బుద్ధిలో ఏ విషయాలైతే కూర్చున్నాయో అవన్నీ దూరం అయిపోతాయి. కానీ బాబా ఏ అభిప్రాయాన్నైతే కోరుతారో దానిని ఎవరూ వ్రాయరు. బాబాకు ఆ అభిప్రాయము కావాలి. గీతా భగవానుడు కృష్ణుడు కాదు అన్నది వ్రాయండి. కృష్ణ భగవాన్ వాచ అని మొత్తం ప్రపంచమంతా భావిస్తుంది. కానీ కృష్ణుడైతే పూర్తిగా 84 జన్మలను తీసుకుంటాడు. శివబాబా పునర్జన్మరహితుడు. కావున ఇందులో అనేక మంది అభిప్రాయం కావాలి. గీతను వినేవారైతే లెక్కలేనంత మంది ఉన్నారు. గీతా భగవానుడు పరమపిత శివ పరమాత్మ అని వార్తాపత్రికల్లో కూడా పడింది అని గమనిస్తారు. వారే తండ్రి, శిక్షకుడు, సర్వుల సద్గతి దాత. శాంతి మరియు సుఖ వారసత్వము కేవలం వారి నుండే లభిస్తుంది. ఇప్పుడు మీరు కష్టపడతారు, ప్రారంభోత్సవం చేయిస్తారు. దాని ద్వారా కేవలం మనుష్యుల భ్రాంతులు దూరమవుతాయి. వారికి మంచిగా అర్థం చేయించటం జరుగుతుంది. కానీ బాబా ఏదైతే చెబుతారో అటువంటి అభిప్రాయాలను వ్రాయాలి. ముఖ్యమైన అభిప్రాయము ఇదే. ఈ సంస్థ చాలా మంచిది అని కేవలం సలహా ఇస్తూ ఉంటారు. దానివల్ల ఏం జరుగుతుంది? ముందు ముందు ఎప్పుడైతే వినాశనం మరియు స్థాపన సమీపంగా వస్తాయో అప్పుడు మీకు ఇటువంటి అభిప్రాయాలను కూడా లభిస్తాయి. ముందు ముందు ఎప్పుడైతే వినాశనం మరియు స్థాపన సమీపముగా వస్తాయో అప్పుడు మీకు ఇటువంటి అభిప్రాయాలు కూడా లభిస్తాయి. అర్థం చేసుకుని వ్రాస్తారు. ఇప్పుడు మీ వద్దకైతే రావడం మొదలుపెట్టారు కదా. ఒక్క తండ్రి పిల్లలమైన మేమందరము సోదరులము అని ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది.
ఇది ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజం. సర్వాత్మల తండ్రి ఉన్నతోన్నతుడైన ఆ తండ్రియే. వారి ద్వారా తప్పకుండా ఉన్నతోన్నతమైన అనంతమైన పదవే లభించాలి కదా. అది 5000 సంవత్సరాల క్రితం మీకు లభించింది. వారైతే కలియుగపు ఆయువు లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. మీరు 5000 సంవత్సరాలు అని అంటారు. ఎంత తేడా ఉంది! 5000 సంవత్సరాల క్రితం విశ్వంలో శాంతి ఉండేది అని బాబా అర్థం చేయిస్తారు. ఈ లక్ష్యం మీ ముందు ఉంది. వీరి రాజ్యంలో విశ్వంలో శాంతి ఉండేది. ఈ రాజధానిని ఇప్పుడు మళ్ళీ మనం స్థాపిస్తున్నాము. మొత్తం విశ్వమంతటిలో సుఖశాంతులు ఉండేవి. దుఃఖము మాటే అక్కడ ఉండదు. ఇప్పుడైతే అపారమైన దుఃఖాలు ఉన్నాయి. ఇప్పుడు మేము ఈ సుఖశాంతుల రాజ్యాన్ని మా తనువు, మనస్సు, ధనముల ద్వారా గుప్త రీతిగా స్థాపిస్తున్నాము. తండ్రి గుప్తమైన వారు, జ్ఞానము గుప్తమైనది. అలాగే మీ పురుషార్థం కూడా గుప్తమైనది. అందుకనే బాబా పాటలు, కవితలు మొదలైన వాటిని కూడా ఇష్టపడరు. అవన్నీ భక్తి మార్గము. ఇక్కడైతే మౌనంగా ఉండాలి. శాంతిగా నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయాలి. మరియు బుద్ధిలో సృష్టి చక్రమును తిప్పాలి. ఇప్పుడు ఈ పాత ప్రపంచంలో ఇది మన యొక్క అంతిమ జన్మ. మళ్ళీ మనం కొత్త ప్రపంచంలో మొదటి జన్మను తీసుకుంటాము. ఆత్మ తప్పకుండా పవిత్రముగా ఉండాలి. ఇప్పుడు ఆత్మలన్నీ పతితముగా ఉన్నాయి. మీరు ఆత్మను పవిత్రంగా చేసుకునేందుకు తండ్రితో యోగమును జోడిస్తారు. పిల్లలు దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలను మర్చిపోండి అని తండ్రి స్వయం చెప్తారు. తండ్రి కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. దానిని స్మృతి చేసినట్లయితే మీ పాపాలన్నీ అంతమైపోతాయి. అరే, మీకు విశ్వరాజ్యాధికారాన్ని ఇచ్చే తండ్రిని మీరు ఎలా మర్చిపోగలరు? పిల్లలు, ఈ అంతిమ జన్మలో కేవలం పవిత్రముగా అవ్వండి అని బాబా అంటారు. ఇప్పుడు ఈ మృత్యులోకపు వినాశనం ముందు ఉంది. ఈ వినాశనం కూడా ఖచ్చితంగా 5000 సంవత్సరాల క్రితం ఇదే విధంగా జరిగింది. ఇది స్మృతిలోకైతే వస్తుంది కదా. మన రాజ్యం ఉన్నప్పుడు ఇంకే ధర్మము లేదు. బాబా వద్దకు ఎవరైనా వస్తే వారిని బాబా ఇంతకుముందు ఎప్పుడైనా కలుసుకున్నారా అని అడుగుతారు.
కొంతమంది ఎవరైతే అర్థం చేసుకున్నారో వారు వెంటనే 5000 సంవత్సరాల క్రితం కలుసుకున్నాము అని అంటారు. కొత్తవారు ఎవరైతే వస్తారో వారు తికమక పడతారు. బ్రాహ్మణి సరిగ్గా అర్థం చేయించలేదని బాబా అర్థం చేసుకుంటారు. అప్పుడు ఆలోచించండి, గుర్తుకు వస్తుంది అని అంటారు. ఈ విషయాన్ని ఇంకెవరూ అడగలేరు. అడగాలి అన్న తెలివి కూడా రాదు. ఈ విషయాల గురించి వారికి ఏం తెలుసు? ముందు ముందు మీ వద్దకు ఈ కులానికి చెందిన వారు ఎంతోమంది వచ్చి వింటారు. ప్రపంచం తప్పకుండా మారనున్నది. చక్రము రహస్యాన్ని అర్థం చేయించారు. ఇప్పుడు కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోండి. తండ్రి కొత్త ఇంటిని నిర్మిస్తే బుద్ధి అందులోకి వెళ్ళిపోతుంది. పాత ఇంటిపై మమకారం ఉండదు. ఇది అనంతమైన విషయం. తండ్రి మళ్ళీ కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. కాబట్టి ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకండి. మమకారం కొత్త ప్రపంచంలో ఉండాలి. ఈ పాత ప్రపంచముపై వైరాగ్యము ఉండాలి. వారైతే హఠయోగముతో హద్దులోని సన్యాసం చేసి అడవిలోకి వెళ్ళి కూర్చుంటారు. మీదైతే మొత్తం పాత ప్రపంచం అంతటిపైన వైరాగ్యము. ఇక్కడైతే అపారమైన దుఃఖాలున్నాయి. కొత్త సత్యుగి ప్రపంచంలో అపారమైన సుఖాలు ఉన్నాయి. మరి తప్పకుండా దానినే తలుచుకుంటారు కదా. ఇక్కడ అందరూ దుఃఖమునిచ్చేవారే. మాతా పితలు అందరూ వికారాలలో ఇరికించేస్తారు. కామం మహాశత్రువు. దానిని జయించడం ద్వారా మీరు జగజ్జీతులుగా అవుతారు అని బాబా అంటారు. ఈ రాజయోగాన్ని తండ్రి నేర్పిస్తారు. దాని ద్వారా మనం ఈ పదవిని పొందుతాము. మాకు స్వప్నంలో భగవంతుడు కనిపించి పావనంగా అయినట్లయితే స్వర్గరాజ్యం లభిస్తుంది అని చెబుతున్నారు అని చెప్పండి. కావున ఇప్పుడు నేను ఈ ఒక్క జన్మ పవిత్రముగా అయ్యి నా రాజ్యాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? ఇప్పుడు నేను ఈ ఒక్క జన్మ అపవిత్రముగా అయ్యి నా రాజ్యాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? ఈ పవిత్రత విషయంపైనే గొడవలు జరుగుతాయి. దుశ్శాసనుడు నన్ను నగ్నం చేస్తున్నాడు అని ద్రౌపది కూడా పిలిచింది. ద్రౌపదికి కృష్ణుడు 21 చీరలను ఇచ్చినట్లుగా ఒక ఆటగా చూపిస్తారు. ఇప్పుడు తండ్రి కూర్చుని ఎంతటి దుర్గతిని పొందారో అర్థం చేయిస్తారు. అపారమైన దుఃఖాలు ఉన్నాయి కదా. సత్యుగంలో అపారమైన సుఖము ఉండేది. అనేక ధర్మాల వినాశనమును మరియు ఒక్క సత్య ధర్మ స్థాపనను చేసేందుకు ఇప్పుడు నేను వచ్చాను.
మీకు రాజ్యభాగ్యాన్ని ఇచ్చి వానప్రస్థంలోకి వెళ్ళిపోతాను. మళ్ళీ అర్ధకల్పం వరకు నా అవసరమే ఉండదు. మీరు ఎప్పుడూ తలుచుకోను కూడా తలుచుకోరు. అందరి మనస్సులు మిమ్మల్ని గురించి ఏ చెడు వైబ్రేషన్లు అయితే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి సరవుతున్నాయి అని బాబా అర్థం చేయిస్తున్నారు. ఈశ్వరుడు సర్వవ్యాపి కాడు అన్న అభిప్రాయాన్ని వ్రాయించండి. ఇది ముఖ్యమైన విషయం. వారు వచ్చి రాజయోగాన్ని నేర్పించారు. తండ్రియే పతిత పావనుడు. నీటి నదులు పావనంగా తయారు చేయలేవు. నీరైతే అన్ని చోట్ల ఉంటుంది. స్వయాన్ని ఆత్మగా భావించండి అని ఇప్పుడు అనంతమైన తండ్రి చెబుతారు. దేహ సహితముగా దేహం యొక్క సర్వ సంబంధాలను వదలండి. ఆత్మయే ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. వారు మళ్ళీ ఆత్మ నిర్లేపి అని అనేస్తారు. ఆత్మనే పరమాత్మగా భావించటం భక్తి మార్గం యొక్క విషయం. బాబా ఎలా స్మృతి చెయ్యాలి అని పిల్లలు అంటారు. బాబా ఎలా స్మృతి చెయ్యాలి అని పిల్లలు అంటారు. అరే, స్వయాన్ని ఆత్మగా అయితే భావిస్తున్నారు కదా. ఆత్మ ఎంత చిన్న బిందువు, కావున తన తండ్రి కూడా అంత చిన్నగానే ఉంటారు కదా. వారు పునర్జన్మల్లోకి రారు. ఈ జ్ఞానం బుద్ధిలో ఉంది. తండ్రి ఎందుకు గుర్తుకురారు? నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. పోని తండ్రిది పెద్ద రూపము అనే భావించండి. కానీ ఆ ఒక్కరినే స్మృతి చేయండి. దాని ద్వారా మీ పాపాలు అంతమవుతాయి. ఇంకే ఉపాయము లేదు. ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు బాబా మీ స్మృతి ద్వారా మేము పావనముగా అయ్యి పావన ప్రపంచము విశ్వమునకు అధిపతులుగా అవుతాము. మరి మేము మిమ్మల్ని ఎందుకు స్మృతి చెయ్యము అని అంటారు. పరస్పరం ఒకరికొకరు కూడా స్మృతిని కలిగించుకోవాలి. దాని ద్వారా పాపాలు అంతమైపోతాయి. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఏ విధముగా బాబా మరియు జ్ఞానము గుప్తము అలాగే పురుషార్థమును కూడా గుప్తముగా చెయ్యాలి. పాటలు, కవితలు మొదలైన వాటిని పాడేందుకు బదులుగా మౌనంగా ఉండడం మంచిది. శాంతిగా నడుస్తూ తిరుగుతూ బాబాను స్మృతి చేయాలి.
రెండో పాయింట్, పాత ప్రపంచం మారుతోంది కాబట్టి దీనిపై మమకారాన్ని తొలగించి వేయాలి. దీనిని చూస్తూ కూడా చూడకుండా ఉండాలి. బుద్ధిని కొత్త ప్రపంచంతో జోడించాలి. ఈరోజు వరదానము, బ్రాహ్మణ జన్మ యొక్క విశేషతను సహజ స్వభావంగా తయారు చేసే సహజ పురుషార్థి భవ. బ్రాహ్మణ జన్మ యొక్క విశేషతను సహజ స్వభావంగా తయారు చేసే సహజ పురుషార్థి భవ. వరదానం యొక్క వివరణ, బ్రాహ్మణ జన్మ కూడా విశేషమైనది. బ్రాహ్మణ ధర్మము మరియు కర్మ కూడా విశేషమైనవి, అనగా సర్వశ్రేష్టమైనవి. ఎందుకంటే బ్రాహ్మణ కర్మలో సాకార బ్రహ్మబాబాను ఫాలో చేస్తారు. ఎందుకంటే బ్రాహ్మణులు కర్మలో సాకార బ్రహ్మబాబాను ఫాలో చేస్తారు. కాబట్టి బ్రాహ్మణుల స్వభావము కూడా విశేషమైన స్వభావము. సాధారణ లేక మాయావి స్వభావము బ్రాహ్మణులది కాదు. నేను విశేషాత్మను అని కేవలము ఈ స్మృతి స్వరూపంలో ఉంటారు. ఈ స్వభావం ఎప్పుడైతే సహజమైపోతుందో అప్పుడు తండ్రి సమానంగా అవటమును సహజంగా అనుభవము చేస్తారు. స్మృతి స్వరూపుల నుండి సమర్థి స్వరూపులుగా అయిపోతారు. ఇదే సహజ పురుషార్థము. స్లోగన్: పవిత్రత మరియు శాంతి యొక్క ప్రకాశమును నలువైపులా వ్యాపింపచేసేవారే లైట్ హౌస్లు. పవిత్రత మరియు శాంతి యొక్క ప్రకాశమును నలువైపులా వ్యాపింపచేసేవారే లైట్ హౌస్లు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: ప్రీతి బుద్ధి అనగా విజయి. వినాశకాలే ప్రీతి బుద్ధి విజయంతి మరియు వినాశకాలే విపరీత బుద్ధి వినశ్యంతి అని మీ యొక్క స్లోగన్ కూడా ఉంది. వినాశకాలంలో విపరీత బుద్ధి కలవారిగా అవ్వకండి, ప్రీతి బుద్ధి కలవారిగా అవ్వండి అన్న స్లోగన్ను ఇతరులకు వినిపిస్తున్నప్పుడు మరి స్వయాన్ని కూడా చూసుకోండి. అన్ని వేళలా ప్రీతి బుద్ధి కలవారిగా ఉంటున్నానా, విపరీత బుద్ధి కలవారిగానైతే అవటం లేదు కదా అని మీ స్వయాన్ని చూసుకోండి. ఓం శాంతి.